ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని పంచదార చలిమిడితో మీ ముందుకు వచ్చేసాను. ఒక గ్లాసు కోటా బియ్యాన్ని ఒక చిన్న బుల్లి టీ గ్లాస్తో పెట్టుకోండి. అది నానబెట్టుకుని కొద్దిగా గుడ్డ మీద పోసుకోవాలి. రాత్రిపూట నానబెట్టుకుని పొద్దున్నే గుడ్డ మీద అలా పోసేసి ఆ నీళ్ళన్నీ ఇంకాక మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసేసుకుని పొడంతా జల్లిట్లోకి వేసేసుకుని ఇలా జల్లించి పెట్టుకోవాలి. పాకం పట్టుకోవాలి. గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పంచదార పాకం పట్టుకోండి. ఈ పాకం మనకు ఎలా తెలుస్తుందంటే, ఒక పక్కన ప్లేట్లో నీళ్లు పెట్టుకోండి. ప్లేట్లో నీళ్లు పోసి పెట్టుకోవాలి. ఈ పాకం అందులో వేయండి. ఉండపాకం దాకా రానివ్వద్దు. అలాగని తీగ పాకం తర్వాత ఉండపాకానికి మధ్యలో తీసేయాలి. ఇలా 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 దగ్గరికంటే ఉండలాగా వస్తుందన్నమాట. మరీ ఉండ కాదు, ఇలా పాకుతుంది, మళ్ళీ ఉండలాగా వచ్చి పాకుతుంది. ఆ టైంలో అప్పుడు పిండి పోసేయండి. దానిలో ఇలాచీ పౌడర్ వేసుకోండి అన్న పంచదార పాకంలో. అంతకుముందే ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు వేయించి అట్టి పెట్టుకోండి. అవి ఇందులో వేసేసి పిండి పోసేస్తే సరిపోతుంది. అంతే, పంచదార చలిమిడి రెడీ. బాగానే వచ్చిందండి. మీరు కూడా చేసుకోండి, చూద్దాం. పంచదార చలిమిడి అంటే ఇష్టం అండి చాలామందికి. పంచదార చలిమిడి అంటేనే ఇష్టం. బెల్లంది తక్కువ, పంచదార చాలామందికి ఇష్టం. మరి మీకేది ఇష్టమో మీరు చూసుకోండి, మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి, చివరి దాకా చూడండి. అంతే, అలా వేసేసుకుని కలిపి పెట్టుకోవచ్చు. పంచదార చలిమిడి రెడీ.